రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబును మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంతో పాటు జడ శ్రవణ్ కుమార్, మాజీ ఎంపీ మార్గాని భరత్ ములాఖత్లో కలిశారు. అనంతరం తమ్మినేని సీతారాం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపై తీవ్ర విమర్శలు చేశారు.
ఈరోజు ఎలాంటి డెసిషన్స్ తీసుకుందామన్నా, ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుందామన్నా దానికి వక్రమార్గంగా చూపిస్తున్నారు ఇది. అంతేకాదు, ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా గృహదహనాలు, లాఠీ చార్జీలు, లూటీలు ఇవన్నీ విపరీతంగా జరుగుతున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటో మీ అందరికీ తెలుసు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇది. ఇది ఎలా రెడ్ బుక్ రాజ్యాంగమో నాకైతే అర్థం కావటం లేదు. మీరైనా అర్థం చేసుకోవాలి. ఈ రాజ్యాంగం ఎక్కడ తీసుకెళ్ళొద్దో తెలీదు. అసలు ప్రభుత్వం అంటే ఏమిటి? ఇవాళ ప్రభుత్వం మీరెంతో ఉద్ధరిస్తారని, మీరెంతో న్యాయం చేస్తారని ప్రభుత్వం మీ చేతికిచ్చారు. అలాంటిది మీరేం చేస్తున్నారు? మీరు ఎక్కడ పడితే అక్కడ, ఎవరిని పడితే అక్కడ మీ ఇష్టం వచ్చినట్టుగా మీ ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్నారు. అందుకే నేను అడుగుతున్నాను, ఇవాళ అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేశారు. ఏ కారణంతో అరెస్ట్ చేశారు మీరు చెప్పాలి. మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అంటున్నాను నేను. ప్రజాస్వామ్యంలో మీరు చాలా ఉన్నతమైనటువంటి పాత్ర నిర్వహిస్తున్నారు కాబట్టి మీరే చెప్పాలి ఇది ఎందుకు ఆయన అరెస్ట్ చేశారు. అలాగే మన జోగి రమేష్ని మీరు అరెస్ట్ చేసి విడుదల చేశారు. తర్వాత ఇళ్ల మీదకి పెట్రోల్ బాంబ్స్ విసిరారు, పెట్రోల్ బాంబ్స్తో దాడి చేశారు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ నాన్నగారు ఉన్నారు, చాలా ఏజ్డ్. ఆయన ఏమైనా అయితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు?
ఈ గోండాల, రౌడీల, ఈ ప్రభుత్వమా? ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉంటే చాలా మనుగడ కష్టం. అందుకే మేము చెప్తున్నాం, మీరేం చేయాలనుకున్నా, ఏం చెందాలనుకున్నా మీరు చాలా స్పష్టంగా వచ్చి ముందుకొచ్చి చెప్పండి. అంతేగాని ఈ విధమైనటువంటి నిర్ణయాలు చేయడం కరెక్ట్ కాదు. ఇవాళ రాంబాబుని చూడడానికి వెళ్ళాం. ఆయన హ్యాపీగా ఉండొచ్చు. ఆయన హ్యాపీగా ఉన్నారా? మీరు చెప్పాలి. మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి. ఆయన సరదాగా జోక్స్ చేస్తారు, కానీ ఆ జోక్స్ వెనుకున్నటువంటి మనోవేదన మనం అర్థం చేసుకోవాలి కదా. ఈ విధమైనటువంటి పరిస్థితి మునుపెన్నడూ జరగలేదు. తర్వాత అక్కడ మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయనకి ఇన్నేళ్ళు ఉంచి విడిచిపెట్టారు. తర్వాత ఇక్కడ మన విడదల రజని, తర్వాత ఇక్కడ మన బ్రహ్మనాయుడు, వీళ్ళందరి మీద ఏమిటి ఇది? అసలు ఇది ప్రభుత్వమా రాక్షసత్వమా? ఈ ప్రభుత్వానికి ఏమైనా సరే హద్దు పద్దు ఉందా అని చెప్పి ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్తున్నాను నేను. మీకు ఏమైనా అలాంటి అవకాశం ఉంటే మీరు ఇంకో విధమైనటువంటి చేయండి. ఈ విధమైనటువంటి అరాచకత్వంతో మీరు రాజ్యాన్ని చేస్తారా? No, this is not correct. అలాగే మొన్న వచ్చాను నేను ఇక్కడికి, ఎప్పుడు మన మిథున్ రెడ్డి, ఆయన్ని అంతే. ఎందుకు పెడుతున్నారు మీరు జైల్లో? ఇది ఆలోచించదగ్గ విషయం. దీని ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది కరెక్టా? ప్రజాస్వామ్య వ్యవస్థలో తాడోపేడో తేల్చుకుందాం అనుకుంటే తేల్చుకుందాం, కానీ ఈ విధమైనటువంటి పద్ధతుల్లో జైల్లో పెడతాం, మాకు అధికారం ఉంది కదా అని మీరు పెడితే it's not fair and frank. అందుకే చాలా స్పష్టంగా నేను చెప్తున్నాను, నేను ఇలాంటివి మీరు మానుకోవాలి. మానుకొని మీ క్యాడర్కి హితవు చెప్పండి.
ఇవాళ ఎంతోమంది కేడర్ని ఏం చేస్తున్నారు మీరు? చిత్రహింసలు చేస్తున్నారు, నడి రోడ్డు మీద పరాచకాలు ఆడుతున్నారు. మీరు ఇవాళ వాళ్ళని ఇష్టానుసారంగా మీరు కొట్టి బహిర్గతం చేస్తున్నారు. ఇవేమిటండి? ఇది సరైనటువంటి న్యాయం కాదు. దీన్ని మీరు బాగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. ఇవాళ రాంబాబు, రేపు మరొకరు, ఎల్లుండి ఇంకొకరు, జోగి రమేష్, ఇవి వీటిల్ని పట్టుకొని అరెస్టులు చేసి భయపెడదామనుకుంటున్నారా మీరు? అరెస్టులు చేసి భయపెడదామనుకుంటున్నారు. వీటికి భయపడేది లేదు, వీటికి ఎలాంటి ఆలోచన కూడా లేదు, భయపడ్డం అన్నటువంటి ప్రశ్నే లేదు. ఇవాళ అందులో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడే ప్రశ్నే లేదు. ఏం చేస్తారు? జైల్లో పెడతారు అంతే కదా. పెట్టండి, తీసుకువెళ్ళండి, మీ ఇష్టం వచ్చేటువంటి హెరాస్మెంట్ చేయండి, మేము కాదనట్లేదు. కానీ ఈ విధమైనటువంటి పద్ధతులతో మీరు బెదిరిస్తామంటే బెదిరిపోయేది లేదు, అదిరిపోయేది లేదు. మేము చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలే మాకు శిరోధార్యం. అందుకే మేము చెప్తున్నాం, మేము ఈ విధమైనటువంటి నిర్ణయాల వలన మేము ఎవరూ భయపడే ప్రశ్నే ఉండదు. కాబట్టి మీరు ఏ ఆలోచన చేస్తారో అది చేయండి. మీరు ఇంకా ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారో తీసుకోండి అని చెప్తున్నాను నేను.
సార్, జైల్లో ఉన్న నాయకుడికి సంబంధించి ఆరోగ్య పరిస్థితి ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటారు. ఎవరైతే అంబటి రాంబాబు ఉన్నారో స్లీప్ ఏప్నియా మిషన్ తోనే రోజు గడుస్తుంది, శ్వాసకు సంబంధించిన ప్రాబ్లం ఉంది. సో అదున్నా సరే కన్సిడర్ చేయకుండా పీటీ వారెంట్తో వేధించే ప్రయత్నం చేస్తున్నారు ప్రతిరోజు.
నిజం, వాటిని కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. జైలు అధికారులు మానవతా దృక్పథంతో ఉంటే అవన్నీ కన్సిడరేషన్లోనికి వస్తాయి. ఇవాళ మానవత్వమే లేకుండా ప్రభుత్వానికే మానవత్వం లేదు. ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నాం ముఖ్యమంత్రికే మానవత్వం లేదు. అలాగే లోకేష్ బాబుకి మానవత్వం లేదు. అలాగే ఈయనున్నారు, పవన్ కళ్యాణ్ ఉన్నారు.